Hi friends, welcome to Entertainment by Slevin channel. ఒక హీరో సినిమాకు మరో స్టార్ హీరో వాయిస్ ఇవ్వడం ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం. అప్పుడెప్పుడో పవన్ జల్సా సినిమా కోసం ప్రిన్స్ mahesh babu, రామ్ సినిమాకు ఎన్టీఆర్, సునీల్ సినిమాలో రవితేజ వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. ఇలాంటి వాయిస్ ఓవర్లు చాలానే ఉన్నాయి. అది కాసేపు పక్కన పెడితే అతిథి పాత్రల గురించి మాట్లాడుకోవాలి. ఓ స్టార్ హీరో సినిమాలో మరో స్టార్ హీరో గెస్ట్ అపీరియన్స్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయం. ఒకే ఫ్యామిలీకి చెందిన నటులు అలాంటి పాత్రలు చేయడం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఆ ట్రెండ్ మారినట్లు కనిపిస్తుంది. పవన్ సినిమాలో మహేష్ అతిథి పాత్రలో కనిపిస్తున్నాడని ఫిలిం నగర్ వర్గాలు టాక్. కాటమరాయుడు సినిమాను డైరెక్టర్ చేస్తున్న డాలీ అందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. సినిమాపై మరింత క్రేజ్ పెంచేందుకు సినిమా ఇంటర్వెల్ తర్వాత మహేష్ కోసం ఒక స్ట్రాంగ్ సీన్ను రాశాడని చెబుతున్నారు. మహేష్కు సరిపడే విధంగా దానిని డిజైన్ చేసినట్టు సమాచారం. ఆ పాత్ర చాలా చిన్నదే అయినా చాలా పవర్ఫుల్గా ఉంటుంది అని కూడా టాక్ ఉంది. ఈ ఆలోచన పవన్ కళ్యాణ్కు, నిర్మాత శరత్ మరార్కు నచ్చడంతో మహేష్తో సంప్రదింపులు జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారట. మహేష్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పాత్ర కోసం ఒప్పించాలని ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారట. ఒకవేళ మహేష్ ఆ సినిమాలో నటించడం నిజమే అయితే అటు పవన్ అభిమానులకు ఇటు మహేష్ అభిమానులకు పండగే మరి. అలాగే సినిమా ఇండస్ట్రీకి కూడా ఒక మంచి హిట్ చేకూరుతుందని అందరూ భావిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళందరూ బానే ఉంటున్నారు. కానీ అభిమానులు మాత్రమే ఆడు మావాడ్రా, ఈడు మీవాడ్రా, ఈడు వాడ్రా, మీవాడు ఇట్లా చేశారా, వాడు అట్లా చేశారా అని చెప్పేసి మాట్లాడుకోవడం మట్టికి సరిపోతే బాగుండు. కానీ కొట్టుకుంటున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు అని సినీ పండితులు చెప్తున్నారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్ our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.